నువ్వు ఏం చేయడానికైనా రెడీగా ఉన్నావా?
రెడీగానే ఉన్నా.
చెప్పిన దాంట్లోనే అర్థమైపోతుంది రెడీగా లేవేమోనని. రెడీగా ఉన్నావు. Okay, so are you ready for the rowdy boy?
Super excited.
ఒకవేళ ఇండస్ట్రీలో నుంచి హీరోల్లో ఒకళ్ళని నువ్వు అన్నగా భావించాలి అంటే ఎవరిని భావిస్తావు?
No one.
అసలు నో హీరో. అమ్మా నువ్వు?
No one.
Okay అమ్మా, thank you, thank you so much. Let's go behind. ఎవరక్కడ? Hey doctor, doctors, doctors కూడా ఉన్నారు ఇక్కడ. అంటే మీరు అర్జున్ రెడ్డి ఫ్యాన్సా?
Kind of.
Okay, so మీ కింగ్డమ్లో who is the king? అంటే మీ మొత్తం ఫ్యామిలీలో whom do you consider as the king?
My నాన్న. మై నాన్న.
మీ నాన్న. ఎస్, ఎవరి ఫ్యామిలీలో అయినా the king is none other than నాన్న. ఈ టీజర్ ఏదైతే మనం ఫస్ట్ చూసామో ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో వచ్చింది. ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది.
Thank you so much. మీ పేరు?
వర్షిత.
వర్షిత, విజయ్కి ఏమైనా స్పెషల్ విష్ చెప్పాలనుకుంటున్నావా? నేను నీకు ఇప్పుడు ఒకవేళ మైక్ ఇచ్చి మాట్లాడమంటే ఏం చెప్తావు చెప్పు.
All the best, rock it in the theatres.
All the best, rock it in the theatres. Okay, thank you so much. And girls and boys, boys, అక్కడే ఉండు, అక్కడే ఉండండి. రండి రండి, ఇక్కడికి రండి. చిన్న చెప్పు నాన్న. ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
Love you rowdy baby, love you so much.
Okay, ఒకవేళ ఇప్పుడు రౌడీ బేబీ నీ ఎదురుగా ఇక్కడే ఉంటే ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు?
హగ్ చేసుకుంటాను మేడం.
అమ్మో, ఓకే, అయితే కొంచెం మనం okay, thank you, thank you so much. ఒక్కసారి అటువైపు వెళ్తాము. మీ అబ్బాయి ఇక్కడ. Hey girls, thank you so much rowdy girls. అటు తిరగమ్మా. మీ అన్నయ్య గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు? అసలు నీ పేరేంటి, మీ అన్న పేరేంటి?
నా పేరు జీషిత్, ఇంకా మా అన్న పేరు కీర్తన్. మా అన్న కాకినాడలో చదువుతున్నాడు. నాకు మా అన్న అంటే చాలా ఇష్టం. మెయిన్గా అన్న అంటేనే సాంగ్ కోసం నేను వచ్చాను ఇక్కడికి.
ఏదో ఒక లైన్ పాడతావా?
ఇంకా రిలీజ్ అవ్వలే కదా, తర్వాత
అన్న అంటే రిలీజ్ అయింది రోయ్. నువ్వు ఇప్పుడు వెళ్ళి చూసుకొని ప్రాక్టీస్ చేసుకొని వచ్చేసాయి, ఓకేనా? Ready, ready. Okay, అటువైపు వెళ్తాము. Come on, let's go that side. వెనకాల చాలా మంది ఉన్నారు, మీ రిప్రజెంటేటివ్స్ వచ్చి మాట్లాడారమ్మా. Thank you so much. And ఇప్పుడు ఇటు సైడ్ కూర్చున్నటువంటి మన రౌడీ బాయ్ ఫ్యాన్స్కి ఆదిత్య మ్యూజిక్ నుంచి మాధవ్ గారు, నిరంజన్ గారు ఇద్దరు వచ్చారా? ఓకే, నమస్కారం. Okay boys, are you all ready?
ఎక్కడ ఎక్కడ మన రౌడీ బాయ్ ఫ్యాన్స్ ఎక్కడ? నువ్వు రౌడీ బాయ్స్ ఫ్యాన్స్? నీ పేరు?
ఫర్హాన్.
ఫర్హాన్, నీకు ఏ సినిమా నచ్చింది బాగా విజయ్ దేవరకొండ సినిమాల్లో?
ఈ సినిమే.
ఈ సినిమా. రే పంచింగ్ పలక్నామాకే పంచ. Okay okay, come on boys, ఇటు రండి, ఇటు రండి, కొంచెం కొంచెం ముందరికి రండి. కింగ్డమ్ సినిమా గురించి నీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
మేడం, మా ఎన్టీఆర్ ఉన్నాడు, నేను ఎన్టీఆర్ ఫ్యాను, ఇంకా మించే తగ్గేది లేదు.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఆల్రెడీ ఇక్కడ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నారు సినిమా రిలీజ్ కోసము. అండ్ అలాగే I think we have our rowdy boy coming here. కాదు, భాగ్యశ్రీ బోర్సే. తను చేసేటువంటి పాత్రలు అల్లరి పాత్ర అయినా, గ్లామర్ పాత్ర అయినా, ఎలాంటి పాత్ర అయినా సరే చాలా బ్యూటిఫుల్ గా పోర్ట్రే చేసేటువంటి మన హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే వచ్చేసారు. Very very hearty welcome to Bhagyashri Borse. Okay boys, me hello hello, మీ కింగ్డమ్లో కింగ్ ఎవరు? మీ రాజ్యంలో అంటే మీ ఇంట్లో, మీ ఫ్యామిలీలో.
My daddy.
నాన్న గురించి రెండు మంచి మాటలు చెప్పు బాబు, నాన్న చూసి సంతోషిస్తాడు.
డాడీ, నీకెప్పుడు I love you చెప్పలేదు, ఫస్ట్ టైం నీకు I love you చెప్తున్నాను daddy. I love you daddy, I love you.
I'm sure మనం రోజువారీ జీవితంలో అమ్మలకి నాన్నలకి I love you చెప్పం, కానీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మీ నాన్న ఫుల్ ఖుషా. నాన్న పేరేంటి? నాన్న వెంటనే ఫోన్ చేసేసాడు, ఆల్రెడీ లైవ్లో చూస్తున్నట్టున్నాడు నాన్న. Okay, thank you so much boys and girls, thank you, thank you, thank you. అమ్మో, ఓకే, అమ్మో. Bhagyashree, very very hearty welcome to you. How are you doing? Are you super excited for the movie, the trailer?
Very excited, very excited.
Okay, so మీరు వరుసగా సినిమాలు చేస్తూ ఉన్నారు కంటిన్యూస్గా. We're looking forward to all your films, wishing you super success. Thank you so much, thank you. Please be seated. Okay, so ఇప్పుడు.